అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక పెద్ద ఆరోపణ ఒకటి బయటకు వచ్చిందండి. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పేజీల్లో నిన్నటి నుంచి తెగ పోస్ట్ చేస్తున్నారు. మేబీ మీరు కూడా అందరూ చూసే ఉంటారు. చూడండి, పక్కన పోస్టులు చూస్తే మీకు అర్థమవుద్ది. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పేజీల్లో ఈ పోస్టులు వస్తున్నాయి. అదేంటంటే ఆ పోస్టుల ఉద్దేశం ఏంటంటే, సాక్షి ప్రధాన కార్యాలయం వక్ఫ్ భూముల్లో ఉంది, హైదరాబాద్లో ఉన్న సాక్షి ప్రధాన కార్యాలయం వక్ఫ్ భూముల్లో ఉంది. సో ఆ భూములను ఆక్రమించుకొని అన్యాయంగా తన సొంతం చేసుకొని సాక్షి ఆఫీసు నిర్మించుకున్నారు. అందుకని ఈ వక్ఫ్ సవరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తోంది అనేది తెలుగుదేశం పార్టీ పోస్టుల సారాంశం. దీనిలో ఆ డాక్యుమెంట్స్ కానీ, అది వక్ఫ్ కంట్రోల్లో ఉంది అనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, ఎవిడెన్స్ కానీ, లేదా ఎక్కడి నుంచి ఎవరి నుంచి సాక్షికి బదలాయింది అనే డాక్యుమెంట్స్ ఏవి కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అయితే పెట్టల. కేవలం ఆరోపణ మాత్రమే చేశారు, ఆధారాలు చూపించలేదు. సో నేను కూడా కొంచెం ఆధారాలు ఏమైనా ఉంటాయని వెతికే పని చేశాను, కానీ ఏమీ వెతికే ప్రయత్నం చేశాను, కానీ ఏవీ రావట్లేదు, ఏవీ దొరకట్లేదు. కాకపోతే ఇక్కడ మనకి లాజికల్ ఎవిడెన్స్లు కొన్ని దొరుకుతున్నాయి. లాజికల్ ఎవిడెన్స్లు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేశారనుకోండి, దానికి ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చే YCP ఈ విషయంలో కౌంటర్ ఇవ్వట్ల. YCP వాళ్ళేమో వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓట్లు వేశారు రాజ్యసభ సభ్యులు 7 అని పొద్దున్న టీడీపీ సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే దానికి YCP వాళ్ళు ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చారు, దానికి సంబంధించిన ప్రూఫ్లన్నీ బయట పెట్టారు. మరి నిన్న పోస్ట్ చేసిన ఈ వక్ఫ్ భూముల మీద టీడీపీ సోషల్ మీడియాలో వరుసగా 4-5 పోస్టులు చేసిన YCP అఫీషియల్ సోషల్ మీడియాలో కానీ ఇది ఎక్కడా కూడా దీనికి సంబంధించిన కౌంటర్ YCP తరపున రాలేదు. ఎందుకు రాలా? ఏమైనా నిజమని ఒప్పుకుంటున్నారా? అదొకటి. మరొకటి, ఈ భూములు గతంలో జుల్ఫీ రావుజీ అని ఒక ఆయన ఉన్నారు. జుల్ఫీ రావుజీ, ఈయన పేరు చాలామంది వినే ఉంటారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన ఒక అడ్వైజర్. ఈ దేనికి అడ్వైజర్ అంటే యూఏఈలో పెట్టుబడులకు సంబంధించి ఏదో సమ్ అడ్వైజర్ ఈయన. ఈయన నాగార్జున గారికి కాబోయే వియ్యంకుడు. నాగార్జున గారికి కుమారుడు అఖిల్ ఉన్నారు కదా, అఖిల్కి కాబోయే మామగారు ఈయన. ఈయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్యాబినెట్ ర్యాంక్తో ఒక సలహాదారు పదవి ఇచ్చారు. సో ఈ భూములు సాక్షి ప్రధాన కార్యాలయం ఉన్న భూములు వక్ఫ్కి చెందినవే. ఆ భూములు ఆయన పేరు మీద ఉన్నాయి, ఆయన దగ్గర నుంచి సాక్షికి వచ్చాయి అని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్న పోస్టర్స్ అలా ఉన్నాయి. అయితే దీన్ని కూడా ధృవీకరించట్లా, దీని మీద కూడా లీగల్ ఎవిడెన్స్లు ఏమీ పెట్టట్లా. ఈవెన్ దీనిలో ఎక్కడా కూడా ఎవిడెన్స్లు దొరకట్లా.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన సిబిఐ కేసులు కావచ్చు, సాక్షి వాళ్ళ మీద నమోదైన సిబిఐ కేసుల్లో కావచ్చు, సాక్షి వాళ్లకు వచ్చిన పెట్టుబడుల విషయంలో వచ్చాయే తప్ప సాక్షికి సేకరించిన భూముల విషయంలో అయితే ఇది సిబిఐ కూడా ఆరోపించలేదు. సో మరి ఈ లెక్క నుంచి తీశారో, వీలైతే ఇటువంటి పెట్టే ముందు ప్రూఫ్స్ పెడితే బెటర్. కాకపోతే ఇక్కడ YCP దొరికింది అని ఎక్కడ అంటున్నామంటే YCP వాళ్ళు దాన్ని కౌంటర్ పెట్టాల. సాధారణంగా రాజకీయాల్లో ఒకరు విమర్శ చేస్తే దానికి ప్రతి విమర్శ లేదంటే సమాధానం కౌంటర్ ఏదో ఒకటి ఉంటుంది కదా, YCP వాళ్ళ నుంచి రాలా. కాబట్టి ఈ విషయాన్ని నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు నమ్మరు, ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. నేను జస్ట్ ఇష్యూని ప్రజెంట్ చేస్తున్నా, జడ్జిమెంటు నిర్ణయాధికారం మీదే. నేనైతే మాత్రం నిజంగా ఆక్రమణ జరిగిందనో జరగలేదనో వక్ఫ్ భూముల్లో సాక్షి ఉందనో నేనైతే మాత్రం ధృవీకరించడం లేదు, చెప్పడం లేదు. ఎందుకంటే నేను ఆధారాలు వెతికే ప్రయత్నం చేశాను, రాలేదు. అక్కడ తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగాను, రాలేదు, లేవనే అంటున్నారు. సో ఆధారాలు ఒకవేళ గట్టిగా ఉంటే అప్పుడు టీడీపీ ఆరోపణ నిజమవుద్ది. ఆధారాలు లేకపోతే నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. Thank you.